నమస్తే, MTV Telugu digital media. గత నాలుగు రోజులుగా విజయవాడని గడగడలాడించిన బుడమేరు ఎన్టీఆర్ కృష్ణా జిల్లా కొండపల్లి సమీపంలోని ఉన్న బుడమేరు దగ్గర ఉన్న ప్రస్తుతం మనం ఇబ్రహీంపట్నం దాటి కొండపల్లి, కొండపల్లి దాటిన తర్వాత శాంతినగర్, శాంతినగర్ దాటిన తర్వాత ఉన్న ప్రధానమైన బుడమేరు. మరి బుడమేరు ఇప్పుడు ఈ బుడమేరు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ బుడమేరు ఇక్కడ మరి పుట్టింది. మరి ఈవేళ ఇదే బుడమేరు లక్షలాది మంది ప్రజల్ని నిరశ్రాయాలు చేసే పరిస్థితి ఏర్పడింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇప్పుడు చాలా యుద్ధ ప్రాతిపదికన దాదాపుగా నూట ఇరవై మంది నుండి నూట యాభై వరకు ఆర్మీ దళాలను పెట్టి ఇవాళ ఎక్కడైతే ఈ యొక్క బుడమేరు వాగు, ఈ బుడమేరు వాగు నేను చూస్తున్న ఈ బుడమేరు వాగు ఏదైతే ఉందో ఈ గండ్లు మూడు గంటలు పడ్డాయి ఈ బుడమేరు వాగుకి. ఈ మూడు గంటలు పడిన చోట యుద్ధ ప్రాతిపదికన వాహనాలను తీసుకొచ్చి ప్రొక్లైనర్లు పెట్టి ఆర్మీ దళం, ఆర్మీ సిబ్బంది సికింద్రాబాద్ అండ్ చెన్నై నుండి ఆర్మీ దాదాపుగా నూట యాభై మంది ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఈ బుడమేరు సంబంధించిన గండ్లు ఏమైతే మూడు గంటలు పడ్డాయో మరి ఈ గండ్లు పూడ్చే పనిలో యుద్ధ ప్రాతిపదికన నిమగ్నమయ్యారు. మరి ఇవన్నీ కూడా కొండపల్లి క్రస్టర్స్ నుండి స్టోన్స్ తీసుకొచ్చి మరి ఇక్కడ ఈ యొక్క గండ్లు పూడ్చే పనిలో నిమగ్నమయ్యారు. మరి తాత్కాలికంగా ఈ స్టోన్స్ ద్వారా ఒక కొత్త సరికొత్త విధానాన్ని, అంటే మెగా కంపెనీ ఇంకా వెంకటేశ్వర ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కంపెనీ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ వర్క్స్ చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు. ప్రస్తుతం మన బుడమేరు ఎక్కడైతే ఈ బుడమేరు గండ్లు పడ్డాయో ఎన్టీఆర్ కృష్ణా జిల్లా కొండపల్లి సమీపంలో ఉన్న ప్రధానమైన వెలగలేరు దగ్గర ఇప్పుడు మన mtv టీం అంతా ఇక్కడే ఉన్నాం. మరి ఇదంతా ప్రొద్దున్న నుంచి ఇదంతా కవర్ చేస్తూ ఈ ఎక్కడైతే గండ్లు పడ్డాయో ఈ గండ్లు పడే ప్రాంతంలో మరి వారు యుద్ధ ప్రాతిపదికన అధికార యంత్రాంగం పనులు చేస్తున్నారు. మరి ఈ బుడమేరు చూస్తున్నారు మీరు, ఈ బుడమేరు పరవళ్ళు ఎలా ఉన్నది, మరి ఏ విధంగా ఈ కిందకి ఈ బుడమేరు గండ్లు పడిన చోట నుండి ఈ వాటర్ ఏమైతే కిందకి వెళ్ళిపోయిందో ఆ కిందకి వెళ్ళిపోయిన తర్వాత వాటర్ విజయవాడ సిటీలోకి సింగనగర్కి కానీ కృష్ణలంక కానీ, భవానీపురం కానీ అనేక ప్రాంతాలకి వరి పొలాలను ముంచుకుంటూ, అంటే వరి పొలాలు దాదాపుగా వేల ఎకరాలు మునిగిపోయి ఉన్నాయి ఇక్కడ. మరి ఈ గ్రా ఈ ప్రాంతాల గ్రామాలన్నీ కూడా దాటుకుంటూ ఈ మూడు గంటలు పడబట్టి ఇవాళ ఈ వాటర్ మొత్తం ఒకేసారి విజయవాడ సిటీని టచ్ చేయడం, విజయవాడలో అర్ధరాత్రి పూట ఈ రోజుకి ఖచ్చితంగా వారం. పోయిన శనివారం నాడు నైటు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి మరి ఈ బుడమేరు వాగు గండ్లు పడ్డాయి. మరి అర్ధరాత్రి ఎవరికి సమాచారం లేదు. మరి ఇంజనీరింగ్ అధికారులు ముందస్తు ప్రణాళిక ఉందా లేదా అంటే లేదనే సమాధానం వస్తుంది. మరి ఇరిగేషన్ అధికారులు ఒక ఇంజనీరు ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేసినట్టుగా కూడా సమాచారం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు కూడా ఖాతరు చేయలేదనేది, మరి దానివల్ల వచ్చే ప్రమాదం మరి అమరావతికి కానీ లేదంటే సెక్రటేరియట్ వైపు కానీ వాటర్ అంతా వెళ్తే ఇబ్బందులు పడే అవకాశం ఉన్న దృష్ట్యా మరి మిడ్ నైట్ మరి వదిలే వాటర్ని ఇంకెలాంటి హెచ్చరికలు లేకుండానే విజయవాడ సిటీ వైపు వదిలేయటం, మరి వేల ఎకరాలు ముంచుకుంటూ ఈ వాటర్ అంతా కూడా విజయవాడ సిటీని టచ్ చేసింది ఇవాళ. మరి దీనివల్ల ఇప్పుడు ఈ బుడమేరు చూస్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా బుడమేరు బ్రిడ్జి మీద, అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా కొండపల్లి సమీపంలోని బుడమేరు దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. మరి ప్రొద్దున్న నుండి గత అంటే రెండు రోజుల నుండి రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, అదేవిధంగా ఈ ప్రాంతానికి చెందిన మాజీ ఎమ్మెల్యే దేవినేని ఉమా గారు, అదేవిధంగా ఈ ప్రాంతానికి చెందిన మైలవరం నియోజకవర్గం పరిధిలోని ఉన్న ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు, వీళ్ళంతా కూడా ప్రొద్దున నుంచి ఇక్కడే ఉన్నారు. ఇరిగేషన్ అధికారులు, ఇంజనీర్లు, చీఫ్ ఇంజనీర్లు అందరూ ఇక్కడే ఉన్నారు. దగ్గరుండి పనులు పర్యవేక్షిస్తున్నారు. మరి ఈ బుడమేరు వల్ల ఎంతమంది ఇప్పుడు ఇప్పటికి కూడా ఈ రోజు కూడా ప్రొద్దునుండి వర్షం పడుతున్నది. విజయవాడ సిటీని టచ్ చేస్తూ మొత్తం విజయవాడ సిటీలు ఇప్పటికి కూడా సింగనగర్లో చాలా ప్రాంతాలు ఇప్పుడు కూడా నా లోతు ఉన్న వాటర్ ఇప్పుడు కూడా ఉంది. మేము ఆ ప్రాంతంలో కూడా పర్యటించాం. మరి ఇప్పుడు మరి అప్పుడు ఈ వాటర్ ఈ వర్షం పడుతున్న తీరు వల్ల ఇంకా వాటరు రాను రాను పెరుగుతుంది తప్ప తగ్గే పరిస్థితి కనపట్లేదు. సింగనగర్లో కానీ, కృష్ణలంకలో కానీ, భవానీపురంలో కానీ, రామలింగేశ్వర నగర్లో కానీ, గాయత్రి నగర్లో కానీ ఈ ప్రముఖమైన ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా ఆ వరద వాటరు పెరుగుతూనే ఉంది. ప్రభుత్వం పెద్ద ఎత్తున నిత్యావసర వస్తువులు, మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి అన్ని ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇరవై ఐదు కేజీల బియ్యం, పంచదార, కందిపప్పు, బంగాళదుంపలు అవన్నీ కూడా మరి బాధితులకు ఇచ్చే ప్యాకెట్స్ ద్వారా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎక్కడైతే ఈ యొక్క బుడమేరు ఉందో బుడమేరు దగ్గర మరి పనులైతే జరుగుతున్నాయి, కానీ తాత్కాలికమైన పనులే. మరి ఇవి టెంపరీగా చేసి భవిష్యత్తులో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండటానికి ఏవైతే ఏజెన్సీలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా మరి ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడి పెద్ద ఎత్తున భవిష్యత్ ప్రణాళిక, మరి భవిష్యత్తులో ఎలాంటి ఉపద్రవాలు వస్తే, విపత్తులు వస్తే, వరదలు వస్తే మరి బుడమేరుకి ఎక్కడ కూడా గండ్లు పడకుండా మరి పట్టణాలకు కానీ పరిసర ప్రాంతాలకు ఎవరికి కూడా అడ్డు లేకుండా ప్రమాదం లేకుండా ఉండేలా మరి ప్రభుత్వం అన్ని విధాల చర్యలు తీసుకుంటుంది. ప్రస్తుతం శరవేగంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇక్కడ గండ్లు పడిన మూడు గండ్లు పడిన చోట మరి స్టోన్స్ అన్ని తీసుకొచ్చి మరి కొత్త విధానాన్ని, ఒక సరికొత్త టెక్నాలజీ విధానంతో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఆ గండ్లు పూడ్చే పనిలో ఉన్నారు. మరి ఇది దాదాపుగా నిన్న కొన్ని గండ్లు పూర్తయ్యాయి. ఈవేళ ఉన్న ఈరోజు సాయంత్రానికి మ్యాక్సిమం అవుతుంది అంటున్నారు. కానీ ఈ వర్షం కంటిన్యూగా వర్షం పడటం వల్ల కూడా గండ్లు ఈ రోజుకి అయ్యే పూర్తి చేసే అవకాశం దాదాపుగా కనుచూపు మేరలో కనపడటం లేదు. బహుశా ఇంకా రేపు కూడా మరి గండ్లు పూర్తి చేసే పనిలో రేపు కూడా అవకాశం కనిపిస్తుంది. మరి అధికారులు, ఇరిగేషన్ అధికారులు కానీ, కాంట్రాక్టులు, ఏజెన్సీలు వాళ్ళంతా ఆర్మీ సిబ్బంది కూడా ఇక్కడ పనులు చేస్తున్నప్పటికి కూడా ఎక్కడ కూడా మరి వాతావరణం అంతగా అనుకూలించడం లేదు. ప్రస్తుతం పనులు అయితే జరుగుతున్నాయి, కానీ వర్షం కూడా కంటిన్యూగా వర్షం పడడం వల్ల కూడా మరి ఈ వాటరు మళ్ళా సిటీలో, విజయవాడ సిటీలో కొన్ని ప్రాంతాలకి ముంపుకు గురయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి అధికార యంత్రాంగం చేయవలసిన బా పనులన్నీ చేస్తున్నారు. ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటుంది. అనేక ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నప్పుడు కూడా మరి వాతావరణం, ప్రకృతి మన చేతుల్లో ఉండదు కాబట్టి ప్రభుత్వ పరంగా చేయాల్సిన ప్రభుత్వం చేస్తుంది. మరి అదేవిధంగా మరి వర్షాలు అయితే కంటిన్యూగా పడుతున్నాయి. ఈ వాటర్ ఇంకా రోజు రోజుకి ఇంకా గంట గంటకి పెరిగే పరిస్థితి. బుడమేరులో వాటర్ అయితే నిండు కుండలా కనిపిస్తుంది. మరి ఈ బుడమేరుకు ప్రస్తుతానికి ఈ మూడు గంటలు పూర్తి పనిలో మరి ఇరిగేషన్ అధికారులు కానీ ఆర్మీ సిబ్బంది నిమగ్నమై ఉన్నారు. మరి ఇవి దాదాపుగా పదిహేను వేల క్యూసెక్కులు రోజు, ప్రతిరోజు పదిహేను వేల క్యూసెక్కుల నీరు బయటికి వెళ్ళవలసి ఉన్నప్పటికీ కూడా మరి ఈ పదిహేను వేల క్యూసెక్కుల నీరు ప్రస్తుతం ఈ వాతావరణం అనుకూలించకపోవడం వల్ల ప్రస్తుతం బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. మరి ఇక్కడైతే మరి యుద్ధ ప్రాతిపదికన చర్యలు అయితే తీసుకుంటున్నారు. అధికార యంత్రాంగం నిమగ్నమై ఉన్నారు. మరి ఈ రోజుకి దాదాపుగా అయ్యే అవకాశం కనిపించలేదు. రేపటికి ఏమన్నా పూర్తయ్యే అవకాశం ఉందేమో చూడాలి. మరి అనేక రకాల అనేక శాఖలు అంటే ఇరిగేషన్ ప్రధానమైన ఇరిగేషన్ శాఖకు సంబంధించిన సిబ్బంది అందు కూడా మరి ఈ ప్రాంతంలో నిమగ్నమయ్యి మరి వెహికల్స్ అంటే రకరకాలుగా రకరకాలుగా ఇంజనీరింగ్ అధికారులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు, పర్యవేక్షిస్తున్నారు. మరి ఆర్మీ సిబ్బందిని ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు వీళ్ళందరినీ తీసుకొచ్చి వీళ్ళ పనులు చేపిస్తూ ఉన్నారు. మరి వర్షం అయితే కంటిన్యూగా వర్షాలు పడుతుంది. మరి ఈ బుడమేరు ప్రభావం ఇప్పటికిప్పుడు తగ్గే పరిస్థితి ఉందా అంటే తగ్గడానికి ఛాన్సెస్ కనిపించే పరిస్థితి ఉండడం లేదు. ఎందుకంటే కంటిన్యూగా వర్షం, ఒక విజయవాడ సిటీనే చుట్టుముట్టేసిన వర్షం పడుతుంది. ఈ బుడమేరు దగ్గర చూస్తే కూడా వర్షం అధికంగా పడటం వల్ల కూడా ఇంకా బుడమేరు వాటరు ఇంకా ఫ్లో నడుస్తూనే ఉంది. మరి ఇదే పరిస్థితి కొనసాగితే మరి ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నప్పుడు కూడా మరి బుడమేరు ఎఫెక్ట్ మళ్ళా ఉండే అవకాశం ఉందా? ఇదే బుడమేరు వల్ల మళ్ళా ఇప్పటికే కొల్లేరు గ్రామాలు కూడా ఈ బుడమేరు నీరు వెళ్ళటం వల్ల కొల్లేరు గ్రామాలు కూడా ముంచెత్తే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం మరి ఈ బుడమేరు దగ్గర పనులు వేగవంతంగా జరుగుతున్నప్పుడు కూడా మరి ఇది ఎప్పటికీ ఈ పనులు పూర్తవుతాయి? మరి ఈ పనులు పూర్తయితే ప్రజలకి మంచి జరుగుతుందా, లేకపోతే మళ్ళా ముంపును బారిన పడే అవకాశం ఉందా అనేది ఈ రోజు గడిస్తే తప్ప రేపటికి ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. అధికారులు అయితే పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నారు. మరి ఇరిగేషన్ అధికారులు ఏమైతే ఇనుపకు సంబంధించిన ట్రాలీలు కొత్తగా తీసుకొచ్చి వాటన్నిటి కూడా ఒక స్టోన్స్ని వాటిలో ఇనప రాడ్లు, ఐరన్ రాడ్లకు ఒక జల్లెడలాగా పెట్టి ఆ జల్లెడలో ఆ రా రాళ్ళని కూడా పేర్చి వాటిని ఆ ఎక్కడైతే గండ్లు పడ్డాయో ఆ గండ్లు పడిన చోట పేర్చే ప్రయత్నం మరి ఆర్మీ సిబ్బంది చేస్తున్నారు. మరి అది కొంత మేరకు ఉపయోగకరమే కానీ భవిష్యత్తుకి అంత స్టాండర్డ్ కాకపోయినా ప్రస్తుతానికైతే కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. ఎన్టీఆర్ కృష్ణా జిల్లా కొండపల్లి సమీపంలోని శాంతినగర్ దగ్గర బుడమేరు వాగు దగ్గర ఉన్నాం మనం. ఈ బుడమేరు దగ్గర గండ్లు మూడు గంటలు పడ్డాయి. ఈ మూడు గంటలు కూడా యుద్ధ ప్రాతిపదికన మరి ఇరిగేషన్ అధికారులు, ఆర్మీ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. మరి ఈ ప్రక్రియ రేపటికి పూర్తి అయ్యే అవకాశం ఉంది. కంటిన్యూగా వర్షాలు పడటం వల్ల కూడా పనులకి ఇబ్బంది కలుగుతుంది. అయినప్పటికీ కూడా కొంత ప్రయత్నం అయితే ఇరిగేషన్ అధికారులు చేస్తున్నారు. మరి ప్రస్తుతానికైతే విజయవాడ సిటీకి ముప్పు లేకపోయినా వర్షాలు కంటిన్యూగా పడితే మళ్ళీ వరద విజయవాడని ముంచే అవకాశం లేకపోలేదు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా కొండపల్లి శాంతినగర్ బుడమేరు దగ్గర నుండి.